Hi friends, welcome back to my channel HIMANSH CHINNU. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, ఆ స్వామి పేరే మద్దిలేటి నరసింహస్వామి. ఆ టెంపుల్కి అయితే వచ్చేసినామండి. సో ఇది కర్నూలుకి దగ్గరలో ఉంటుంది, నంద్యాల జిల్లా. ఎర్లీ మార్నింగ్ అయితే దిగిపోయినాము. సో ఇక్కడ రంగాపురంలో ఆగినాం అనమాట. రంగాపురంకి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది రంగాపురం నుంచి. ఇంకా ఇక్కడ కొంచెం సరుకులు అవి ఇవి తీసుకుందాం అనేసి అయితే ఆగినాము. కోతులు అయితే ఫుల్ ఉన్నాయండి, చూడండి ఎట్లా ఆడుతున్నాయో. రెండు అయితే ముసలి కోతులు కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నా వాటిని నేను. వెదర్ ఎంత బాగుందో, వెదరు, ఆ పొలాలు చాలా చాలా బాగుంది. ఎడ్ల బండులు కూడా మస్తు ఉన్నాయి ఇక్కడ, చాలా వాడుతున్నారు ఎడ్ల బండులని.
Welcome to Maddileti Narasimhaswamy దేవస్థానం వచ్చేసినాం ఫైనల్గా. బా వ్యూ అయితే మస్తు ఉంది, చూపిస్తా. వావ్, సూపర్ ఉంది కదా. కొండలు, కొండల మధ్యన దేవస్థానం. ఇప్పుడు టైము ఎంత అయితే 7:30 కదా నీకే, 7:30.
గుడి లోపలికి అయితే వెళ్ళిపోదామండి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. ఇంకా ఇక్కడ లోపల మొత్తం రూమ్స్ ఉంటాయి. గుడి మాత్రం కింద ఉంటుంది అనమాట, కొండల మధ్యలో ఉంటుంది కింద. ఇక్కడ పైన అన్నీ స్టే చేయడానికి రూమ్స్ ఉంటాయి. ఓన్లీ సాటర్డే మాత్రమే దర్శనం చేసుకోవడానికి భక్తులు వస్తారు ఇక్కడ. ఫ్రైడే వచ్చి ఒక నిద్ర చేసుకొని సాటర్డే దర్శనం చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉందన్నమాట. డైలీ అన్నదానం అయితే పెడతారు. సాటర్డే అయితే పెద్ద జాతరలాగా అయితే జరుగుతుందన్నమాట ఇక్కడ. చూడండి వ్యూ చూడండి, ఈవినింగ్ అయితే అబ్బా చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంది వ్యూ అయితే పైనుంచి. సో మేము కూడా ఫ్రైడే రోజు వచ్చినాము మార్నింగ్. సో ఆ రోజు అక్కడే స్టే చేసి ఆ రోజు నైట్ అక్కడే ఉండి ఇంకా సాటర్డే అయితే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఫుల్ అయితే ఫుల్ రష్ ఉంటుంది సాటర్డే రోజు. మామూలుగా మిగతా డేస్లో అక్కడక్కడ ఉండే వాళ్ళు దర్శనానికి వస్తారేమో. ఇది కళ్యాణ కట్ట అనమాట. తలనీలాలు ఇవ్వడానికి, గుండ్లు చేయించుకోవడానికి కళ్యాణ కట్ట. మా పాపకి మా బాబుకి అయితే ఇద్దరికైతే చేయించేసినాం ఇక్కడ. సో పర్సన్కి వచ్చేసి 40 రూపీస్. సో మేము మార్నింగ్ టిఫిన్ చేయడానికి అయితే బయటకు వచ్చేసినాము. మా వాడు ఇది చూసిండు ఇంకా అస్సలు ఆగుతలేడనమాట, పోదాం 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 అని ఇంకా ఒక్కటే పట్టిండు. సో వచ్చేసి మా పాపని మా బాబుని ఇద్దరిని అయితే ఎక్కించేసినాం. ఫుల్ ఖుషి అయిపోయారు వాళ్ళైతే, మంచిగా ఎంజాయ్ చేసిర్రు అనమాట దీన్ని.
ఇంకా దేవుడికి అయితే నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట.
అడిగిన ఏడమ్మా అంటే లేదు లేదు ఈడ పొమ్మ అన్నది.
చూడండి, బచ్చాలు చేస్తున్నారు, ఇంకా రైస్, పచ్చి పులుసు ఇవైతే మెయిన్. మొత్తం ఇంత కూడా ప్లేస్ ఖాళీ లేదు, అందరూ అయితే వచ్చేసిర్రు చూడండి.
ఓపెన్ అక్క, పిండి ఓపెన్ చేయి. బచ్చాలు, పూర్ణం. అదేం చిన్నమ్మా, అన్నమా?
ఏదమ్మా?
ఇది ఇది
అది అమ్మా, అది బచ్చాల.
ఆహా, బచ్చాల చారా, రైట్.
ఇంకా మార్నింగ్ స్నానం అయితే చేసుకొని ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తామంటే గుడికి పోకముందుకి ఆ స్వామివారికి అయితే నైవేద్యం చేసి, స్వామివారికి నైవేద్యం లాగా పెట్టి ఆ తర్వాత దర్శనానికి వెళ్తాం అన్నమాట ఇట్లా. సో ఇక్కడ ఇట్లా పెట్టడాన్ని దాసంగం అంటారు. ఇంకా ఒక ఆయన ఆడ కూర్చున్నాడు కదా, ఆయన పంతులు అనమాట. సో ఆయన దాసరాయన అని అయితే అంటాం అనమాట. సో మీకు ఎవరికైనా ఇది తెలుసుంటే కామెంట్ చేయండి. సో ఆ పంతులు అయితే స్వామివారి గురించి పాటలు పాడుకుంటూ అట్లా ఇంకా అందరి పేరు మీద అయితే అర్చన చేస్తాడు అనమాట. ఇట్లా తాళాలు కొట్టుకుంటూ పాటలు పాడతాడు, చాలా బాగుంటది.
లక్ష్మీ రమణ గోవిందు అలివేలు మంగోహరణి సేవ గోవిందా. అఖిలాండ కోడి బ్రహ్మణము నాకు ఇచ్చాం రాజవాసి కాడి సంపద గురించి చెప్తే కాంచాను పొలంలో ఓ మధ్యలేటే నారాసింహ నిత్య పూజలు మీకే
ఇంకా
ఏంటమ్మా కర్షణ లక్ష్మణ స్వామి గోవిందా. లక్ష్మీనారాయణ లేడమ్మా స్వామి.
దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇంకా. సో దర్శనానికి వెళ్తుంటే మెట్ల మీద మధ్యలో ఒక దగ్గర ఆంజనేయ స్వామి అయితే ఇలా ఉంటారనమాట. సో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము. ఇది కోనేరు. అయితే ఈ కోనేరు పేరు మద్దిలేరు అన్నమాట. సో ఇక్కడ వెలిసినందుకు ఆ కోనేరు పేరు మీద మద్దిలేటి నరసింహస్వామి అని అంటారు అనమాట. సో టెంపుల్ చూడండి, వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. కొండల మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఇంకా స్వామివారు స్వయంభుగా వెలిసారనమాట ఇక్కడ చూడండి.
ఆ కొండ పైన అయితే స్వామివారి పాదం ఉంటుందండి. సో ఆ కొండ పైన చిన్న టెంపుల్ లాగా కట్టిండ్రు పాదం ఉన్నందుకు. చూడండి, దర్శనం చేసుకొని కొండపైకి అయితే వచ్చేసినాము. చూడండి వ్యూ ఎలా ఉందో. కొండపైన టెంపుల్ అయితే ఇదేనండి. ఇక్కడ స్వామివారి పాదం ఉంటుంది. అలాగే లక్ష్మీనరసింహస్వామి అండ్ లక్ష్మీదేవి కూడా ఉంటారనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని ఈ గుడి వెనకాల ఇలా ఉంటదన్నమాట. సో ఇది గండదీపం అని అయితే అంటారు. కొండ మీద చివర్లో ఉంటదన్నమాట ఇది. చూడండి, ఇట్లా ఫెన్సింగ్ అయితే వేసిర్రు కాబట్టి ధైర్యంగా వెళ్ళి రావచ్చు. వ్యూ చూడండి, చాలా అయితే చాలా బాగుంది.
తిరిగాడు, రౌండ్ తిరిగాడు, తిరిగదా?
మా డాడీ గిఫ్ట్ పెడితే చేసుకుంటా.
తిరిగాడమ్మా, తిరిగాడు.
కాకపోతే వీడికి వెళ్ళేస్తాను మొక్కుకున్నదంట. ఆమె ఎట్లా మొక్కుకున్నదేమో, ఇంత తెలివిగల్లారిదో.
ఇది చూడకుండా కొంచెం.
ఇంకా ధరించలేదంట. సరే నువ్వు మొక్కినావు అన్నట్లు.
చూడండి, చుట్టూ ఎక్కడ చూసినా మొత్తం కొండలే, అడవి మొత్తము. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే ఇట్లా రాళ్ళు ఏదైనా కోరిక కోరుకొని రాళ్ళు అట్లా నిలబెడతారనమాట.
కన్స్ట్రక్షన్.
ఇంకా నేను కూడా ఒక కోరిక అయితే కోరుకొని పెట్టేసిన అనమాట.
చిన్న వాళ్ళకి క్రేన్ తగిలింది. ఏంద్రా క్రేన్ ఇప్పిందంటే
సో తీరాలని, ఆ కోరిక తీరాలని మీరు కూడా ఆశీర్వదించండి.
తక్కువ ధరకు ఇచ్చిన అని.
అది ఇంట్లోనే
ఈ టెంపుల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కామెంట్ అయితే చేయండి పక్కాగా. సో అక్కడ పక్కన ఊర్లో వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే కూడా కంపల్సరీ కమెంట్ చేయండి. Thank you so much. Please subscribe to my channel.